సార్ మీరు చెప్పండి, నారా లోకేష్ గారు ధీమా వ్యక్తం చేస్తున్నారు, పక్కా మేము అధికారంలోకి వస్తాం, ప్రతి ఒక్క పేర్లని రెడ్ బుక్ లో రాసుకుంటున్నాం, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ భర్తం పడతాం అనేసి ఆ ప్రచారంలో భాగంగా చెప్తున్నారు. వారి కామెంట్స్ ని మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
సార్, ఇప్పుడు వచ్చేసరికి ఒక డైరీ మెయింటైన్ చేసి ఒక రెడ్ బుక్లో రెడ్ మార్క్ చేసి రాసుకుంటానంటే వాళ్ళ పతనం అనేది అక్కడే ఉంది. గెలిపిన గెలుపు సాధ్యం కానోడు ఎప్పుడు మాట్లాడే మాట బెదిరింపు. మేం చేసేది వైసీపీ పాలన బెదిరింపు కాదు, చక్కనైనటువంటి పరిపాలన ఇస్తూ సస్యశ్యామలంగా ప్రతి గ్రామము సస్యశ్యామలంగా ఉంటూ పార్టీలకి అతీతంగా ఉంటూ ప్రతి ఒక్కరిని కలుపు కట్టుకొని వెళ్ళే సస్యశ్యామలైనటువంటి వాతావరణం ఉన్నటువంటి పరిపాలన మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయనలాగా ఏదో చేస్తాం, ఏదో పొడుస్తాం, లేకపోతే రెడ్ మార్క్లో ఉంది, మేము వస్తే ఖాళీ గ్రామాల్లోని ఎక్కువగా కేసులు ఎవరికుంటే వాళ్ళకే మేము పదవులు ఇస్తామని చెప్పేసి ఉన్నదంటే ఇక్కడే మనం ఆలోచించవచ్చు. అంటే గ్రామాల్లోని కోట్లాట ఎలా పెట్టాలి, గొడవలు ఎలా పడాలి, ఒక రాక్షస తత్వం అంటే పరిపాలనని వాళ్ళు తీసుకుని వస్తారు. అది మా పరిపాలన కాదు. ఎప్పుడు కూడా మాది సస్యశ్యామ సస్యశ్యామలమైనటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక్కడ మా కాన్స్టిట్యున్సీకి వస్తే డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు, ఆయన అందరికీ నాడి పట్టుకొని చదివేసినటువంటి డాక్టర్ గారు. ఈరోజు చాలామంది బాధపడుతున్నారు డాక్టర్ గారు లేనప్పుడు. అదే డాక్టర్ గారు నాడి పట్టుకొని ఈరోజు జనాల తాలూకా బాధల్ని తెలుసుకొని ఒక దేవుడిలా మాకు ఉన్నటువంటి ఆరాధ్య దైవంగా మేము ఈరోజు డాక్టర్ గారిని కొలుసుకుంటున్నాం. అంటే నాడి పట్టి చాలామంది దూరం అయిపోయినా ఈరోజు మాకు పల్లెల్లో కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి పదంలో మేము ముందుకు పరిగెడతా ఉన్నాం. చక్కనైనటువంటి కిడ్నీ ఆసుపత్రి, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, ప్రతి గ్రామంలో త్రాగునీరు. ఏదైనా సమస్య ఉందంటే రాత్రి పన్నెండు అవని, ఒంటి గంట అవని, రెండు అవని ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తి మాట్లాడినటువంటి వ్యక్తి మా మంత్రివర్యులు గారు. ఎవరు కూడా మంత్రివర్యులు రాత్రిపూట ఫోన్లు ఎత్తి మాట్లాడే పరిస్థితి ఉండదు. మాకు చక్కనైనటువంటి మంత్రిగా దొరికారు. ఆయన ఖచ్చితంగా ఇక్కడ గెలిపించుకుంటాం, గెలిచి తీరుతాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కానుకగా ఇస్తాం.
ఆ నారా లోకేష్ గారు అంత రెడ్ బుక్లు రాస్తున్నామని చెప్పేసి అనేసి అన్నది. దానికి నేను కౌంటరింగ్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు మినిస్టర్గా ఉన్నారు కదా, అప్పుడు చిన్న బచ్చా నారా లోకేష్ వాళ్ళ నాన్నగారికి ఈ విధం చేయనా అనేసి ఇతను ఇవ్వలేరు ఐడియా అనండి, ఇవ్వలేరా? ఇవ్వచ్చు. కానీ అప్పుడు ఎందుకు ఇవ్వలేదు?
చంద్రబాబుకి ఏమి చిన్న చదువు చదివినాడా? ఆయన డబుల్ ఎంకామ్ చదివి ఉన్నారు, ఆయనకు అన్నీ తెలుసు. కానీ అప్పుడు చేయలేనటువంటి పరిపాలన నారా లోకేష్ వచ్చేసి తాబేలు ఎక్కేసి మెల్లికెళ్ళి రాష్ట్రాన్ని పరిపాలిస్తానని చెప్పడం అది ఎంతవరకు యథార్థమయ్యా? కాదు కదా. సరే కావచ్చు, నారా లోకేష్ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వీళ్ళు ఇరువురు తండ్రి కొడుకులు కూడా ఒక పార్టీని లేవదీసిన ఒక్కరు ఎక్కడి నుండి తెచ్చారో ఏం తెచ్చారో మనకు వదిలే. కానీ లేవదీసినప్పుడు మీరు పార్టీ కదా పొత్తుగా మీరు చేసుకోవచ్చు కదా. ఎవరికో తెచ్చి మల్లెత్తులు పెట్టేసి పొత్తుగా చేసి ఎవరికో పడగొట్టడానికి ఇది దీన్ని ఏమంటారు? దురన్యాయం కాదా? దురన్యాయం. కాబట్టి ఈ ఉన్న పరిపాలన ఉన్నది ఏంటంటే ఉన్న ప్రజలకి సౌకర్యం జరుగుతుందా జరగదా, ఇది ప్రజలు అనేది ఏంటంటే గమనించాలి అంతవరకే. కానీ నేను బంగారం తెచ్చి కురిపిస్తానయ్యా, ఆయనకి ఎందుకు మీరు పట్టుకొని ఏలబెడుతున్నారని అంటే ప్రజలయ్యా ప్రజలయ్యా.
Please subscribe dot news.